Hi students, this is Phani, welcome back to my channel. తెలంగాణకు సంబంధించి ఫేజ్ వన్ ఎంసెట్ రిజల్ట్ అయితే వచ్చింది. అయితే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కట్ ఆఫ్స్కి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఫేజ్ వన్ అక్కడ ఫస్ట్ రౌండ్లో కట్ ఆఫ్లు ఎలా ఉన్నాయి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో, ఈ సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కట్ ఆఫ్స్ ఎలా ఉన్నాయి, టాప్ కాలేజెస్ వరకు మాత్రమే డిస్కస్ చేస్తాను నేను. కంప్యూటర్ సైన్స్ మేజర్గా, అలాగే ఈసీఈ కూడా మెయిన్ కాలేజీల వరకు డిస్కస్ చేసి మీకు దీన్ని బేస్ చేసుకొని మీరు చూస్తారని చాలామంది స్టూడెంట్స్ కూడా గుర్తుపెట్టుకోండి. లాస్ట్ ఇయర్ డేటా ప్రకారం పెట్టుకొని తనకు నచ్చిన కాలేజీలో రాలేదు లాస్ట్ ఇయర్ ప్రకారం అని చాలామంది బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు. కంగారు పడకండి, ఏం ఇబ్బంది ఏం లేదు. ఫస్ట్ రౌండ్లో అలాగే ఉంటుందని మీకు ఎన్నో వీడియోలో చెప్పాను. సెకండ్ రౌండ్ కన్నా మీకు ఫైనల్ రౌండ్లో చాలా అవకాశాలు అయితే ఉంటాయి. ఎందుకంటే చాలామంది అన్ని కాలేజీల్లో అమౌంట్లు పే చేసి ఉన్నారు కాబట్టి రెండు మూడు చోట్ల సీట్లు బ్లాక్ చేసుకోవడం వల్ల అలా జరిగి ఉండొచ్చు. దానివల్ల మీరు టెన్షన్ పడాల్సిన పని లేదు. అయితే లాస్ట్ ఇయర్ వచ్చినంత కట్ ఆఫ్లు రాకపోవచ్చేమో కానీ కాస్త పర్వాలేదు. ఈ ఫస్ట్ రౌండ్ కన్నా అయితే బెటర్ కాలేజ్ చేస్తే డెఫినెట్గా మీకైతే వస్తాయి. So two thousand twenty four twenty ఫైవ్కి సంబంధించి రెండింటిని కంపేర్ చేస్తే ఎలా ఉన్నాయో డిస్కస్ చేద్దాం. సో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో జేఎన్టీ హైదరాబాద్ చూసినట్లయితే last year eight two thousand twenty ఫోర్లో ఎయిట్ నైన్, నేను చెప్పేది ఓన్లీ కేవలం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఫస్ట్ రౌండ్ వరకే మాత్రమే చెప్తున్నాను నేను. జేఎన్టీ హైదరాబాద్లో లాస్ట్ ఇయర్ సిఎస్సి బ్రాంచ్ అనేది ఎయిట్ నైంటీ ఫోర్ వరకు వచ్చింది ఫస్ట్ రౌండ్లో. బట్ ఈసారి సిక్స్ ట్వంటీ ఫైవ్ వరకే వచ్చేసింది. అంటే సిఎస్సి మీద సంవత్సరం సంవత్సరానికి రా మారుతున్నటువంటి ట్రెండ్, స్టూడెంట్స్కి పెరుగుతున్న ఇంట్రెస్ట్, పేరెంట్స్కి అక్కడే కావాలనే కోరిక, దానివల్ల ఈ సంవత్సరం సిక్స్ ట్వంటీ ఫైవ్కే కట్ అయిపోయింది. ఉస్మానియా యూనివర్సిటీలో ఎయిటీన్ ఫిఫ్టీ వరకు లాస్ట్ ఇయర్ వస్తే ఈసారి ట్వెల్వ్ ట్వంటీ వన్కే క్లోజ్ అయిపోయింది. అలాగే సిబిఐటిలో లాస్ట్ ఇయర్ నైన్టీన్ హండ్రెడ్ వరకు వస్తే ఈసారి ట్వెల్వ్ హండ్రెడ్ వరకే క్లోజ్ అయిపోయింది. అలాగే V N R college two thousand eight వరకు వచ్చింది లాస్ట్ ఇయర్ ఫస్ట్ రౌండ్లో, ఈసారి ట్వెల్వ్ ఫిఫ్టీన్ వరకు క్లోజ్ అయిపోయింది. అంటే విఎన్ఆర్, సిబిఐటి అండ్ ఉస్మానియా యూనివర్సిటీ దాదాపుగా మూడు ఒకే రకంగా ఉన్నాయి చూడండి. Cut offs twelve hundred ten, twelve nought one, twelve fifteen ఆ రేంజ్లోనే ఉన్నాయి. అలాగే వాసవి కాలేజీ కనుక చూసుకున్నట్టయితే లాస్ట్ ఇయర్ రెండు వేల నాలుగు వందల వరకు సీట్ వస్తే ఈసారి పదిహేను వందల వరకు, దాదాపుగా వెయ్యి ర్యాంకులు దగ్గర దగ్గరగా తేడా వచ్చేసింది. అలాగే గోకరాజు గంగరాజు కూడా అంతే, ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ మూడు వేల తొమ్మిది వందల పదిహేను వరకు ఫస్ట్ రౌండ్లో సీట్ వస్తే ఈసారి రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిదికి క్లోజ్ అయిపోయింది. అలాగే K M I T last year four seven four thousand seven hundred ninety eight వరకు అయితే ఈసారి త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్, అంటే టాప్ కాలేజెస్లో వెయ్యి ర్యాంకుల గ్యాప్ అనేది కనపడుతుంది ఫస్ట్ రౌండ్కి. మీరు దాన్ని చూసి టెన్షన్ పడాల్సిన పని లేదు, బట్ మెంటల్గా ఫిక్స్ అవ్వండి. టాప్ కాలేజీల్లో ఈసారి కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి ఉందా అంటే ఫస్ట్ రౌండ్ వరకు అలాగే ఉంది. సెకండ్ ఫైనల్ రౌండ్ వరకు అయితే కొంత బెటర్గా ఉండేటువంటి అవకాశాలు అయితే ఉంటాయి. అలాగే సివిఆర్హెచ్ ఎంజీఐటీలో last year five thousand nine hundred అయితే ఈసారి five zero two five, C V R కాలేజీలో six zero three two, five zero seven two, B V R I. నేను ఇవి టాప్ టెన్ కాలేజీలు అలా అనుకోకండి, కట్ ఆఫ్ ప్రకారమే రాయటం అయితే జరిగింది. నేను కేవలం కట్ ఆఫ్కి మాత్రమే. అలాగే బీవీఆర్ఐటీలో చూడండి సెవెన్ జీరో సెవెన్ నైన్ అయితే ఈ సంవత్సరం సిక్స్ టూ జీరో ఎయిట్. అలాగే విఎంఈజీ కాలేజీలో అలాగే ఎంవిఎస్ఆర్ కాలేజీ. తర్వాత ఉమెన్స్ కాలేజీలో మనం కనుక గమనించినట్లయితే ఈ రెండు ఉమెన్స్ కాలేజీకి సంబంధించి ఇవి కూడా నారాయణమ్మ అలాగే బీవీఆర్ ఉమెన్లో కూడా చూడండి, last year five thousand five nought seven వరకు వస్తే ఈ సంవత్సరం four thousand one nought టెన్కే close అయిపోయింది నారాయణమ్మ కాలేజీలో. అలాగే బీవీఆర్ఐటి ఉమెన్లో ఎయిట్ థౌజండ్ సిక్స్ ట్వంటీ అయితే ఈ సంవత్సరం ఏడు వేల ఎనిమిది వందల నలభై మూడుకి క్లోజ్ అయిపోయింది. అలాగే శ్రీనిధి కాలేజీ, సివిఎస్ఆర్, తర్వాత ఎన్జిఐటి, ఐఏఆర్ఈ, తర్వాత గీతాంజలి, సిఎంఆర్కే, విజేఐటి, జిఎన్ఐటి, ఎంఈఎస్, కేఐటిఎస్, కేఎంఈసి, చాలా దగ్గర దగ్గరగా ప్రతి ఎక్కడ చూసినా కూడా మీరు కట్ అవుట్ మాత్రం ఒక్క కిడ్స్ కాలేజీలోనే, అంటే అది వరంగల్లో కాలేజీ మీకు తెలిసే ఉంటుంది, పదహారు వేలు కంటే అది హైదరాబాద్లో లోకల్ కాదు కాబట్టి లాస్ట్ ఇయర్ పదమూడు వేల వరకు వస్తే ఈసారి పదహారు వేల వరకు వచ్చింది. అంటే స్టూడెంట్స్ ఎక్కువ మంది సిటీల్లో ఉండటానికి ఇష్టపడుతున్నారు. హైదరాబాద్ సరౌండింగ్స్లో IT hub అయినటువంటి హైదరాబాద్లో ఉండాలని అయితే కోరుకుంటూ ఉండటం వల్ల ఇది ఒక్క కాలేజీలోనే కొద్దిగా డిఫరెన్స్ అయితే ఉంది. సో కమింగ్ టు ఈసీఈ చూద్దాం. ఈసీఈ కనుక చూసినట్లయితే జేఎన్టీ హైదరాబాద్లో last year two thousand twenty ఫోర్లో టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ వరకు వస్తే ఈసారి నైన్టీన్ హండ్రెడ్కి క్లోజ్ అయిపోయింది. ఉస్మానియా యూనివర్సిటీలో త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ వరకు వస్తే ఈసారి టూ నైన్ త్రీ జీరో. సిబిఐటి కూడా అంతే, last year around five thousand వస్తే ఈసారి త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్. విఎన్ఆర్లో కూడా అంతే, ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అయితే త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్. వాసవిలో అంతే. సో ఈసీఈలో చూసినా మీకు ఈసారి దాదాపుగా పదిహేను వందల ర్యాంకులు గ్యాప్ ఉండటం అనేది చాలా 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 డిఫరెంట్ ఇష్యూ. ఈ సంవత్సరం చాలామంది అడిగేది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ సంబంధించిన స్టూడెంట్స్ లోకల్ నాన్ లోకల్ లేదు కదా మరి, కానీ ఈ సంవత్సరం ఎందుకు ఉంది అంటే మీకు మళ్ళీ చెప్పిన మాట చెప్తున్నాను, చాలామంది రెండు మూడు కాలేజీల్లో స్టూడెంట్స్ అందరూ కూడా సీట్లు రిజర్వ్ చేసుకోవటం వల్ల ఆ పరిస్థితి ఉంది. అది ఎంతవరకు కొనసాగుతుంది అంటే ఎక్కడో చోట డబ్బులు అయితే నష్టపోవాలి, అక్కడన్నా ఇక్కడన్నా. సో ఫైనల్ రౌండ్ వరకు వెయిట్ చేద్దాం. మీరైతే ఎంసెట్ సిఎస్సి కావాలనుకున్న వాళ్ళు ఎంసెట్ కాలేజీలో కనుక C S C computer science related branch వస్తే డబ్బులు కట్టేసి దగ్గర పెట్టుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. ఎందుకంటే సెకండ్ రౌండ్ తర్వాత డబ్బులు కట్టిన వాళ్ళకే ఫైనల్ రౌండ్కి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ఫస్ట్ రౌండ్ నుంచి సెకండ్ రౌండ్కి డబ్బులు కట్టకపోయినా వెళ్ళొచ్చు, బట్ సెకండ్ రౌండ్ తర్వాత నెక్స్ట్ రౌండ్కి వెళ్ళాలంటే తప్పనిసరిగా డబ్బులు కడితేనే సెకండ్ రౌండ్కి ఫైనల్ రౌండ్కి వెళ్ళే అవకాశాలు అయితే ఉంటాయి. సో దీనికి అనుగుణంగా మీరైతే ప్లాన్ చేసుకోండి, కంగారు పడాల్సిన పనేం లేదు. సెకండ్ రౌండ్లో మంచి ఆపర్చునిటీస్ అయితే డెఫినెట్గా ఉంటాయి. So wish all good luck. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.